Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మరి నిజంగా మా హస్బెండ్ పెద్ద గండ నుంచి బయటపడా బయటపడ్డాడని చెప్పచ్చండి. పాపం ఆయన గురించి అడిగిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you.
అగోండి, ఆ వేలికి అలా తగిలింది మాట. ఫైవ్ స్టిచెస్ పడ్డాయి. ఈరోజు అవి ఇప్పించాలి. పాపం గార్డెన్లో కొంచెం తిరిగితే హ్యాపీగా ఉంటుందని పైకి రమ్మని అడిగా. ఇప్పుడు ఎలా ఉంది నీ హెల్త్?
ఓకే, అందరు చాలా అందరికీ thank you very much for నా గురించి అడిగారు.
Your concern. Okay, thank you. అయితే ఇప్పుడు చిన్న హార్వెస్ట్ చేపిద్దాం ఆయనతోటి అని. లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాడు, రైట్ హ్యాండ్ బాగాలేదు కాబట్టి.
ఏం సార్,
ఇక్కడ చాలా ఉన్నాయి కాకరకాయలు, ఆ కాకరకాయలు అన్నీ తెంపే.
ఏ రైట్ కూడా ఉంది.
పాపం ఈ కాకరపాదు మటుకు నిజంగా చాలా బాగా కాసిందండి. కోతులు తినేసే కాకరకాయలను కూడా వదిలిపెట్టలేదు అవి. పాపం చాలా బాగా కాసింది అసలు రియల్గా. జాగ్రత్త జాగ్రత్త చెయ్య.
ఏమో తగ్గిపోయిందే.
అది కొయ్యి, అవి కొయ్యి.
ఇంకా
ఇంకో అది కూడా కోసాయి. ఆ పైన ఇంకోటి ఉంది చూడు. ఈయన హైట్ నాకు ఇలా ఉపయోగపడుతుందండి. అగో అక్కడ ఇంకోటి చూడు, పెద్ద కాయ ఉంది అక్కడ.
ఇక్కడ
ఇటు నుంచి చూడు, కనపడిందా?
ఓకే ఓకే
ఆ ఎండిపోయిన పాదు ఒకటి ఎండిపోయింది, తీపిచ్చాలి. చెయ్యి జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త.
తీసేమన్నాను ఇది నేను మీరు
ఆల్రెడీ నాకు అందినవి పొద్దున కోసాను, ఇప్పుడు ఇంకొక నాలుగు వచ్చాయండి. సో మనకి ఇది ఫ్రైకి సరిపోతుంది వాళ్ళకి. చాలా హ్యాపీగా ఉంది.
ట్రై చేసి
ఈ మందారాలు కూడా అందరూ అడుగుతున్నారు, తొందరలోనే తెప్పిస్తాను. ఇంకా బటర్ఫ్లై వచ్చింది, ఎగురుతున్నది, బాగుంది.
ఇక్కడ ఈ సైడ్
ఇంకా నీకు ఇన్ని రోజుల తర్వాత గార్డెన్ నీకు ఎలా అనిపిస్తున్నది? మార్పులు
చాలా బాగా అనిపిస్తుంది.
బాగుందా?
అవును,
ఫ్లవరింగ్ వచ్చిందా అప్పటికి ఇప్పటికి?
చాలా బాగా.
నీ బాహుబలి ఎలా ఉంది? <laughs> ఈ బాహుబలి మటుకు నిజంగా చాలా అందంగా ఉందండి అసలు, ఎంత బాగున్నాయో.
నిమ్మకాయ కూడా బాగానే ఉంది.
ఈ నారు మన నర్సరీలో అవైలబుల్ ఉందండి. ఈ రెండు రకాల నారులు కూడా కావాల్సిన వాళ్ళు చెప్పండి. చాలా అంటే రైతులకి సప్లై చేసేది ఇది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా తొందరలోనే ఈ రోజ్ ప్లాంట్స్ అవన్నీ కూడా సేల్కి పెడతా.
నిమ్మకాయ బాగానే వచ్చింది.
పన్నీర్ రోజ్ కూడా ఒక పది రోజుల్లో వచ్చేస్తుంది. పాపం అందరూ మెసేజ్ చేస్తున్నారు పన్నీర్ రోజ్ కావాలని.
అదేంటి కలర్ అదేంటి
దాని పేరు సైప్రస్ వైన్ అంటారు దాన్ని. అది కాశీరత్నాలు తెలుగులో.
ఇంకా అంతా బాగానే ఉండిందండి. మీరు రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోండి. పాపం కొంతమంది డౌట్స్ అడగమని అడుగుతున్నారు, వాళ్ళకి క్లారిఫై అయితే చేస్తున్నా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు అడగచ్చు. చాలామంది ఇగో కామంచి ప్లాంట్ గురించి అడుగుతున్నారు. ఇదే కామంచి ప్లాంటు. ఒక్కటి ఇది వేసామంటే ఆటోమేటిక్గా విత్తనాలు వచ్చేస్తాయి. ఈ పండు ఇలా ఎండిపోవడానికి వదిలేస్తాను కొన్ని, ఎందుకంటే మళ్ళీ పడి మొలవాలనే ఉద్దేశంతో. ఈ పండు అయితే చాలా బి విటమిన్ రిచ్, అందరూ గార్డెన్లో ఇది ఖచ్చితంగా పెంచుకోవాలి. చాలా మంచిది మనకి. ఈ ఆకుతో పప్పు కూడా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దాకా నేను చేయలేదు, ట్రై చేస్తా పప్పు కూడా. మరి ఇంకపోతే ఇంకా విత్తనాలు ఒకటి పెడుతున్నాము ఈ సీజన్కి. కొన్ని పాదు విత్తనాలు, చిక్కుడు విత్తనాలు ఆల్రెడీ పెట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడు పెడుతున్నా కనుపు చిక్కుడు, పొడుగు చిక్కుడు కూడా పెడుతున్నాను. ఇంకా కొన్ని సొరపాదు విత్తనాలు అంటే ఢిల్లీ సొర అలాంటివన్నీ పెడుతున్నాం అన్నమాట. ఈరోజు ఆ ప్రోగ్రామ్ కూడా ఉండింది. ఆ తర్వాత ఇగో కోతులు రాకుండా దీని అంతటికీ కూడా మెష్ పెట్టిపిచ్చేసుకుంటున్నా. ఈరోజు మన నర్సరీకి దమ్మాయిగూడ నుంచి క్రాంతి గారు వచ్చారు. హాయ్ క్రాంతి గారు, ఎలా ఉందండి నర్సరీ?
హాయ్. చాలా బావుంది.
నచ్చి
చాలా రకరకాల ఫ్లవర్స్, చాలా చెట్లు చాలా బావుందండి గ్రోత్. హ్మ్.
నచ్చిందా?
చాలా బావుంది. రీజనబుల్ రేట్స్ కూడా ఉన్నాయి. చాలా బావుంది. పాటింగ్ మిక్స్ తీసుకున్నాను.
పాటింగ్ సాయిల్ అన్నీ తీసుకున్నారు పాపం. ఇంకా ఎర్ర గోంగూర విత్తనాలు అడిగారు, కొన్ని రోజుల తర్వాత ఇస్తాను.
చాలా ఓకే.
సీడ్స్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాను. దాన్ని నేను సేల్ ఎప్పటికీ చెయ్యను, నేను ఇవ్వగలిగినంత వేళ ఫ్రీగానే ఇస్తాను సీడ్స్ మటుకు.
ఓకే.
Thank you. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, సరేనా?
చెప్తాను.
Thank you, thank you so much. మన నర్సరీకి ప్లస్ మన గార్డెన్కి మా దగ్గరే ఉంటారంట, నాకు తెలియదు. వాకింగ్కి వస్తా వస్తా వచ్చారన్నమాట. వీళ్ళ పేర్లు ఏంటో, గార్డెన్ వాళ్ళకి నచ్చిందా లేదా కనుక్కుందాం. మేడం మీ పేరు?
నా పేరు హేమలత అండి. గార్డెన్ చాలా బాగుందండి. చాలా వెరైటీస్ మొక్కలు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంది. చాలా చూడటానికి చాలా బాగుంది.
నచ్చిందా?
ఆ, చాలా బాగుందండి. చాలా నచ్చింది.
మా బాహుబలి బంతి ఎలా ఉంది?
ఓ సూపర్ అండి. అది బాహుబలి బంతి ఎప్పుడు చూడలేదండి, అది ఫస్ట్ టైం చూస్తున్నాను అది.
అంత పెద్దది కదా.
చాలా బాగుందండి.
మీ పేరండి?
నా పేరు అరుణ అండి. చాలా బావుంది చెట్లు. <chuckles> నర్ అన్ని వెరైటీ వెరైటీ చే ఉన్నాయి చెట్లు.
నర్సరీ ఎలా ఉంది?
చాలా బావున్నాయండి.
నర్సరీ బాగుందా?
చాలా బావుందండి.
మేడం మీ పేరు?
నిర్మల అండి.
మీ మీ ఒపీనియన్
చాలా సూపర్ అండి. చాలా సూపర్. మీ ఓపికకిను ఇక్కడ ఉన్న వెరైటీస్ చూస్తే చాలా సంతోషంగా ఉంది.
నచ్చిందా?
చాలా చాలా సూపర్గా ఉంది.
మా బాహుబలి బంతి గురించి చెప్పండి.
అబ్బో!
అబ్బా నేను ఎప్పుడు
ఆ! బాబోయ్!
అసలు ఆ పువ్వు
అంత
చూడలేదు అట్లా.
ఎక్కడ చూడలేదంటే నిజంగానండి.
పెద్దది ఎ ఎక్కడ చూడలేదు.
నిజంగా చూడలే కదా.
ఆ!
నిజంగా చూడలేదండి.
నిజంగా గ్రేట్ చాలా.
చా ఎప్పుడు చూడలేదు అంత బంతి, అంత పెద్ద బంతి ఫస్ట్ టైం చూసాము.
ఎప్పుడు చూడలే. First time.
అది నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అండి. పాపం అది వాడిపోయేలాగా ఎంతమంది చూస్తారేమో నాకు తెలియదు, కానీ చాలా ఆశ్చర్యంగా ఉంది.
అసలు ఈ గోంగూర అండి చాలా బాగుంది.
ఎర్ర గోంగూర కూడా వీళ్ళు ఎప్పుడు చూడలేదంట.
ఎక్కడ చూడలేదు మేమైతే.
ఓ thank you అండి, thank you so much. వస్తూ ఉండండి,
ఆ!
ఓకే అండి.
మీకు ఏమైనా టిప్స్ కావాలన్నా అంటే ఇలాంటి కొన్ని కటింగ్స్ అవి కూడా ఫ్రీగానే ఇస్తాలే. నర్సరీ అని అన్నీ అమ్మను, కొన్ని ఫ్రీగా కూడా ఇస్తా.
సరే.
Very good.
ఓకేనండి, thank you, thank you so much. Thank you అండి, thank you,
Thank you very much.
Thank you అండి.
thank you. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.